తెగలుగా ఉన్నాయి. బ్రాహ్మణులు, వైశ్యులు, శూద్రులు, క్షత్రియులు. అప్పటి నుంచి మన ఉనికి అలాగే ఉన్నది. ముస్లిం రాజ్యాలు వచ్చాయి. కన్వర్షన్ బ్రాహ్మణులు జరిగింది, చౌదరులు జరిగింది, రెడ్డిగాల్లో జరిగింది, దేశంలో ఉండే పెద్ద పెద్ద కులాలంతా జరిగింది. భారతదేశంలో వైశ్యులు, అగర్వాలు మాత్రం మతాలు మార్పిడి చేసుకున్నది ఎక్కడా చరిత్రలో కనపడదని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎంత కష్టమైనా, ఎంత ఇబ్బందులైనా మన ఉనికిని కాపాడుకుంటూ పోయినా అంత మాత్రాన మనం ఎవరికి ఎదురు కాదు. మా మేము అందరినీ గౌరవిస్తాం, వారు కూడా అందరూ మమ్మల్ని గౌరవిస్తారు. రాజ్యాంగ పరంగా మీరందరూ తెలుసుకోవాల్సింది, రాజ్యాంగ పరంగా మనకు పెద్ద హక్కులు ఏమీ కల్పించలేదు. మనకు హక్కులు మనకు కల్పించలేదు, కానీ మనం మాత్రం సేవ దేశానికి చేస్తాం. మన మహాత్మా గాంధీ ఫోటో పెట్టుకుంటుంటాం, పొట్టి శ్రీరాములు గారి ఫోటో పెట్టుకుంటుంటాం, వారు ప్రాణత్యాగాలు చేస్తున్నామని చెప్తుంటాం. వారు ఆర్యవైశ్యులుగా ఏమీ చేయలేదు, కానీ దేశానికి చేశారు, దేశం కోసం ప్రాణాలు అర్పించారని మీకు తెలియజేస్తున్నాను. వాళ్ళ ఫోటోలు దండ వేసేటప్పుడు మన ఆర్యవైశ్యులే ఉంటారు. వాళ్ళ విగ్రహాలు పెట్టాలంటే మన ఆర్యవైశ్యులే ఉంటారు. ఎందుకు ఈ పని చేయాలి? వాళ్ళు దేశానికి చేశారు, అన్ని కులాలు అన్ని మతాలకు చేశారు. చొక్కా పట్టుకొని వచ్చి వేరే నాయకుడిని, అదర్ దాన్ ఆర్యవైశ్యుని చొక్కా పట్టుకొని వచ్చి వాళ్ళతో పూలహారాలు గార్లాండ్ అయిపోయారు. ఇది మాకు కాదు, అందరికీ చేశారు, అందరికీ సేవ చేశారని మిగతా నాయకుల్ని పట్టుకొని వచ్చి వాళ్ళు ప్రాణాలు అర్పించింది అందరి కోసం చేశారు. కాబట్టి మీరు గార్లాండ్ వేయాలా, మేము అతిథులుగా వస్తామని మనం ఎప్పుడు నిలదీస్తామో అప్పుడే మన ఉనికి ప్రపంచానికి తెలుస్తుందని మీ అందరికి సభాముఖంగా తెలియజేస్తున్నాం.